తెలుగుకు వెలుగుగా నిలిచినట్టి ఒక మాటల రవి ఇతడు. కావ్యము కవనము ఇంపుగా రాసే కవి కులఘనుడితడు. హాస్యము భాష్యము ఎరిగిన వాడు హాయ్, రాయల వారికి అండగా నిలిచాడు. రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు, రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు.
సభకు ప్రణామములు. మా విదేశీ ప్రయాణం పూర్తి చేసుకుని నిన్ననే వచ్చాం. మన రాజ్యంలో విశేషాలేంటో సెలవివ్వండి.
మహారాజా, మీరు వెళ్ళిన తర్వాత మన రాజ్యంలో ఒక పుకారు చక్కర్లు కొడుతుంది.
ఏమిటది?
మహారాజా, మన రాజ్యంలో రామయ్య అనే పాల వ్యాపారి ఉన్నాడు. అతడు శాపానికి గురి అయ్యాడని, అతను చూస్తే తిండికి ఏదో ఒక ఆటంకం వస్తుందని అందరూ అనుకుంటున్నారు.
ఆశ్చర్యంగా ఉంది. అయినా రాజపురోహితులు ఇలాంటి పుకార్లను కూడా నమ్ముతారా?
అంటే మహారాజా, అది అది
సరే సరే, మేము స్వయంగా తెలుసుకునే వరకు ఇలాంటివి నమ్మలేం. ఎవరక్కడ? అతన్ని ఇప్పుడే రాజమహల్కు తీసుకురండి. అతడు ఉండడానికి ఒక ప్రత్యేక గదిని ఏర్పాటు చేయండి.
చిత్తం మహారాజా.
రామయ్యను రాజభటులు మహల్కు తీసుకొస్తారు. అతడి కోసం సిద్ధం చేసిన గదిలో ఉంచుతారు. మరుసటి రోజు ఉదయం మహారాజు ఎవరినీ కలవకుండా అతడినే ముందు కలుస్తారు. మహారాజు భోజనం చేయుటకు కూర్చోగా కంచంలో పురుగు పడుతుంది. మరలా వేడిగా వండి తెస్తామని వెళ్ళగా మహారాజుకు ఆకలిపోతుంది. మహారాజు అందరూ చెప్తున్న పుకారు నిజమని నమ్ముతారు.
ఎవరక్కడ? ఇతన్ని ఉరి తీయడానికి అన్ని ఏర్పాట్లు చేయండి. ఇతడి కారణంగా మన రాజ్యంలో ఏ ఒక్కరూ ఆకలితో చనిపోవటకు వీలు లేదు.
ఈ విషయం తెలుసుకున్న రామయ్య భార్య సహాయం కోసం తెనాలిరాముడి వద్దకు వెళ్లి ఈ విధంగా అడుగుతుంది.
తెనాలిరామ, మీరే నా భర్తను కాపాడాలి. మహారాజు గారు మీ మాట తప్ప ఎవరి మాట వినరు.
క్షమించాలి, మహారాజు గారు నా మాట కూడా వినరు. కానీ నా ప్రయత్నం నేను చేస్తాను.
తెనాలి రాముడు రామయ్యను కలిసి అతని చేతిలో ఒక చీటీ పెట్టి అతను చెప్పినట్టుగా చేయమంటాడు. మహారాజు గారు ఉరితీసే ముందు ఆ ప్రత్యేక గది వద్దకు వెళ్తారు.
రామయ్య, మీ చివరి కోరిక ఏంటో చెప్పండి, ఖచ్చితంగా నెరవేరుస్తాం.
మహారాజా, నా చివరి కోరిక ఏంటంటే మీరు ఈ చీటీలో ఉన్నది నా కోసం బయటకు చదవండి.
ఆశ్చర్యంగా ఉంది. ఇంతకు ఆ చీటీలో ఏముంది? నా ముఖం చూసిన వారు ఆకలిని ఎలా అయితే కోల్పోతారో, రాజుగారి ముఖం ఉదయాన్నే చూసిన వాళ్ళు వాళ్ళ ప్రాణాలను కోల్పోతారు. ఇంతకు శాపగ్రస్తుడు నేనా లేక మహారాజా? రామయ్య, తెలివిగా మాకు కనువిప్పును కలిగించారు. మమ్ములను క్షమించండి.
మహారాజా, ఆ తెలివితేటలు నావి కావు, మన తెనాలి రాముడివి. అతను చెప్పినట్టుగా నడుచుకున్నందున నేను ఈ రోజు ఈ ఉరిశిక్ష నుండి బయటపడ్డాను.
భలారామా భల, మాకు కనువిప్పును కలిగించి ఒక అమాయకుడి ప్రాణాలు కాపాడారు. ఆ పాపం మేము మూటగట్టుకోకుండా మమ్ములను కూడా కాపాడారు. ధన్యవాదములు.
అదేం లేదు మహారాజా, తప్పులు చేయడం మానవ నైజం. ఆ తప్పు నుంచి నేర్చుకున్నవాడే ఉత్తముడు.
మంత్రులు ఎరుగని మర్మాలను సులువుగా భేదిస్తాడు. కొలువున నిలిచిన కవులందరితో భేషనిపిస్తాడు. వికట కవిగానే పేరొందిన వీడు భాషకు సైతం భవితగా నిలిచాడు. రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు, రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు.